అందరికీ నమస్తే అండి. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత హోంమంత్రిగా అనిత గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత, లేదా చంద్రబాబు గారు సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత వాళ్ళు జరిపిన ఫస్ట్ మీటింగ్లో వాళ్ళు చెప్పిన ఫస్ట్ మాట ఏంటంటే, రాష్ట్రంలో గంజాయి లేకుండా చేస్తాము అని చెప్పారు. సాధారణంగా రాజకీయ నాయకుల మాటలు నీటి మీద రాతల్లాంటివి. నీటి మీద రాస్తాం కదా, నీటి మీద రాస్తే కనిపిస్తాయా, ఉంటాయా? ఉండవు. సో అట్లాగే రాజకీయ నాయకుల మాటలు కూడా అంతే. ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే అంతే. పైకి చెప్పడానికి ఎన్నెన్నో ప్రగల్భాలు చెప్తారు. నేను లేస్తే మనిషిని కాదు, నేను అట్లా చేస్తా, ఇట్లా చేస్తా, తాట తీస్తా, తోలు తీస్తా అని చెప్తారు. ఈవెన్ చంద్రబాబు గారు కూడా అంతే, గంజాయి ఎవరైనా అమ్మితే తాట తీస్తాం. ఈవెన్ హోంమంత్రి అనిత గారు కూడా చాలా సందర్భాల్లో ఆమె రివ్యూస్ చేశారు, పోలీసులకు కూడా చెప్పారు. కానీ క్షేత్రస్థాయిలో ఆ సిన్సియారిటీ, ఆ సీరియస్నెస్ లేదు. ఎందుకంటే గంజాయి గతంలో ఎక్కడ దొరికిందో ఇప్పుడు కూడా అక్కడే దొరుకుతుంది, ఇంకా పెరుగుతుంది. నా అబ్జర్వేషన్లో ఉన్నాయి ఏంటంటే ఇంకా పెరుగుతుంది గంజాయి, కొత్త ప్రాంతాలకు విస్తరిస్తుంది. మరి ఏం చేస్తున్నట్టు కొత్త ప్రభుత్వం? ఇప్పుడు అనకాపల్లి జిల్లాలోని నర్సీపట్నం కావచ్చు, అనకాపల్లి కావచ్చు, యలమంచిలి కావచ్చు, ఈ ప్రాంతాల్లో ఎక్కువగా గంజాయి ఉంది. అది హోంమంత్రి గారికి తెలుసు, స్పీకర్ గారికి తెలుసు, అక్కడ ఎక్కడ పండిస్తున్నారో ఎలా తరలిస్తున్నారో తెలుసు. సో అందుకని చర్యలు తీసుకోవాలంటే చాలా ఈజీగా చర్యలు తీసుకోవచ్చు. పోలీసులు గతంతో పోలిస్తే సీరియస్గా ఉన్నారు, ఫోకస్ పెడుతున్నారు. కానీ గంజాయి సప్లై చేసే వాళ్ళు ముదుర్లు, బాగా ముదుర్లు. పోలీసులు ఒక 10 మార్గాల్లో అడ్డుకుంటే వాళ్ళు 11వ మార్గంలో వెళ్ళగలరు. పోలీసులు 20 మార్గాలను అడ్డుకుంటే వాళ్ళు 21వ మార్గంలో వెళ్ళగలరు. వాళ్ళకి అన్ని ఆల్టర్నేటివ్ వేస్ ఉంటాయన్నమాట. అందుకే కొత్త కొత్త ప్రాంతాలకు గంజాయి విస్తరిస్తుంది, కొత్త కొత్త మనుషులు దీనికి సరఫరాదారులుగా మారిపోతున్నారు. ఇది ఒక పెద్ద చైన్ బిజినెస్ అయిపోయింది. చైన్ బిజినెస్ని ఎవరు కూడా అడ్డుకట్ట వేయలేరు. ఎక్కడైతే మూలాల్లోకి ఉన్నదో ఆ మూలాల్లోకి వెళ్ళాలి. ఆ మూలాల్లోకి వెళ్ళలేకపోతున్నారు, వెళ్ళట్లేదు. ఇప్పుడు ఏ అనే వ్యక్తి బి అనే వ్యక్తికి గంజాయి ఇస్తాడండి. బి అనే వ్యక్తి ఏమో సిడిఈఎఫ్ ఇలా నలుగురికి గంజాయి ఇస్తారండి. వీళ్ళ నలుగురు కూడా మరో 10 మందికి గంజాయి ఇస్తారండి. ఇప్పుడు పోలీసులు ఆ 10 మందిలో ఎవరెవరైతే గంజాయి తీసుకుంటున్నారో, సప్లై చేస్తున్నారో ఆ 10 మందిని పట్టుకుంటున్నారు. కానీ అసలు వాళ్ళకి ఇచ్చింది ఎవరు? ఏబిసిడిఎఫ్లో వీళ్ళకి ఎవరు ఇస్తున్నారు? అలా మూలాల్లోకి వెళ్ళట్లే. అంటే ఏ అనే వ్యక్తి ఎవడైతే కారణం ఉన్నాడో, అసలైన కారణం ఉన్నాడో వాడి వరకు రావట్లా పోలీసులు. ఆ చివరి 10 మందిని మేము పట్టుకున్నామనే భుజాలు తడుముకుంటున్నారు తప్ప, భుజాలు చరుచుకుంటున్నారు తప్ప మూలాల్లోకి వెళ్ళట్లా. ఆ కారణంగా గంజాయి కల్చర్ విస్తరిస్తుంది. నేను కల్లారా చూసింది ఏంటంటే ఏలూరులో చాలా చోట్ల పెరిగింది, ఈవెన్ విజయవాడలో కూడా.
నేను ఏలూరు, విజయవాడ, ఒంగోలు, శ్రీకాకుళం ఈ ప్రాంతాల్లో ఎక్కువ రెగ్యులర్గా తిరుగుతుంటాను కదా. సో ఈ ప్రాంతాల్లో తిరుగుతున్నప్పుడు నాకు కొత్త కొత్త ఏరియాల్లో కనిపిస్తుంది. విజయవాడ వన్ టౌన్లో ఎక్కువగా ఆ ఏరియాస్లో మొత్తం ఆ బ్యాచ్లు ఉన్నాయి. మన గతంలో అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు విచ్చలవిడిగా ఉండేది. మరి ఇప్పుడు ఈ పార్టీ అధికారంలోకి వచ్చిందిగా, కంట్రోల్ చేయాలిగా. విజయవాడలో ఏం కంట్రోల్ చేస్తున్నట్టు లేదు. మొన్న వరద బాధితుల సహాయం కోసం మేము వెళ్తే వాళ్ళ టైంకి గంజాయి తాగేసి ఉన్నారు. వరద బాధితులకి సహాయం చేయడానికి మేము దుప్పట్లో కూరగాయలు ఇవ్వడానికి వెళ్ళాం. నైట్ 10:30 ఆ టైంకి, మాకు లేట్ అయిపోయిందిలే వెళ్ళినప్పటికీ 9:30 నుంచి 11 వరకు అక్కడే ఉన్నాం. మొత్తం చాలామంది అక్కడ గంజాయి తాగేసి ఉన్నారు. మీకు ఎక్కడ దొరికింది అంటే ఎవడో సమాధానం చెప్పడు, ఎవరు అమ్ముతున్నారంటే ఎవరో సమాధానం చెప్పరు. పోలీసులు అక్కడ పక్కన ఉన్నారు. వాళ్ళకి చెప్తుంటే వాళ్ళు కూడా వీళ్ళంతేనండి, ఈ బ్యాచ్ని మార్చలేమండి అన్నారు. అలాగే ఏలూరులో కూడా కొన్ని ప్రాంతాల్లో కొత్త ప్రాంతాలకు విస్తరించింది. ఏలూరులో ఒక కార్పొరేటర్ తీసుకొచ్చి సప్లై చేస్తున్నాడంట టౌన్ మొత్తానికి. ఏలూరు టౌన్ మొత్తానికి ఒక కార్పొరేటర్, ఒక అధికార పార్టీ కార్పొరేటర్ తీసుకొచ్చి సప్లై చేస్తున్నాడంటే చూడండి ఎంత సిగ్గుచేటు. అంటే దీనిలో అధికార పార్టీ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ వాళ్ళు చేశారు, ఇప్పుడు ఈ పార్టీ అధికారంలోకి వచ్చాక వీళ్ళు చేస్తున్నారు. కొన్ని చోట్ల కొన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలకు తెలిసే జరుగుతుంది, అది దురదృష్టకరం. ఇప్పుడు వైసీపీ అధికారంలో ఉన్న వాళ్ళు ఎమ్మెల్యేలే పెంచి పోషించారు ఆ బ్యాచ్ని. వాళ్ళకు అనుకూలంగా పనిచేయడానికి వాళ్ళే కొంతమంది గంజాయి బ్యాచ్ని తయారు చేశారు. వాళ్ళు ఏం చెప్తే చేస్తారనమాట. గంజాయికి ఎడిక్ట్ అయిపోయిన వాళ్ళు ఎలా ఉంటుందంటే బానిసలు, ఇంకా వీళ్ళు ఏం చెప్తే చేస్తారు వాళ్ళు. అలా చేసినందుకు గాను వీళ్ళు వాళ్ళు గంజాయి పోస్తారు. అది అలవాటు, ఆ కల్చర్ అలవాటు అయింది వైసీపీ. వీళ్ళు కూడా అదే కొనసాగిస్తున్నారు. ఇక్కడ అది మనం పాయింట్అవుట్ చేయాల్సిన విషయం. వాళ్ళు పెంచిన విష మొక్కను వీళ్ళు కూడా నీళ్లు పోసి పెంచుతున్నారు. వీళ్ళు దాన్ని తుంచేయట్లా. ఎందుకంటే దానివలన వచ్చే దుష్పరిణామాలు, దుష్ప్రభావాలు, దానివలన వచ్చే రాజకీయ ప్రయోజనాలు వీళ్ళు కూడా ఆశిస్తున్నారు. సో అది మంచి కల్చర్ కాదు. ఎందుకంటే కొత్త ప్రాంతాలకు విస్తరిస్తున్నది అనేది వాస్తవం. ఈ 3 నెలల్లో కొత్త కొత్త వాళ్ళు సప్లయర్స్ పెరిగారు అనేది వాస్తవం. కొత్త ప్రాంతాల్లోకి వెళ్ళింది అనేది వాస్తవం. సో అందుకు మరి పోలీసులు, హోంమంత్రి గారు ఎంత సీరియస్గా చర్యలు తీసుకుంటారు ఏంటనేది చూడాలి. దురదృష్టకరమైన విషయం ఏంటంటే కొంతమంది టీడీపీ ఎమ్మెల్యేలకు కూడా దీనిలో వాటాలు ఉండడం, అధికార పార్టీ వాళ్ళు కూడా దీనిలో ఇన్వాల్వ్ అవుతూ ఉండడమే దురదృష్టకరం. Thank you.